హాయ్, నేను డాక్టర్ Aditi Govitrikar, నటి, మోడల్, ఇన్ఫ్లుయెన్సర్ మరియు క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ని. ఈ బిరుదులన్నిటితో పాటు నేను ఒక గర్వించదగ్గ అమ్మను కూడాను. మనందరికీ తెలిసినట్టుగా గర్భం అనేది ఒక ప్రత్యేకమైన పరివర్తన కలిగించే ప్రయాణమని మనందరికీ తెలుసు. గర్భిణీ శరీరం reproductive organs, cardiovascular system, musculoskeletal స్ట్రక్చర్లో మార్పులతో ఒక అద్భుతమైన పరివర్తనకు లోనవుతుంది. మీ జుట్టు మరియు చర్మంలో కూడా మార్పులు చూడవచ్చు. ఈ మార్పులు పిల్లల అభివృద్ధికి సహాయపడతాయి మరియు ఇది స్త్రీ శరీరంలో హార్మోన్లచే నియంత్రించబడుతుంది. ప్రెగ్నెన్సీ ఆరోగ్యంగా ఉండడమే కాకుండా బిడ్డ ఎలాంటి ఇబ్బంది లేకుండా జన్మిస్తుంది. అందువల్ల ఈ మార్పులను అర్థం చేసుకోవటం చాలా ముఖ్యము. శారీరక మార్పులతో పాటు మానసిక ఆరోగ్యంలో కూడా మార్పులొస్తాయి. శరీరంలో ఈ మార్పుల కారణంగా కొంతమంది మహిళలు భయపడతారు మరియు ఆందోళన కూడా చెందుతారు. వారు మూడ్ స్వింగ్స్, ఓవర్వెల్మ్డ్గా ఫీల్ అవటం ఇట్లాంటివన్నీ కూడా అనుభవించవచ్చు. కానీ చింతించకండి, ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీలో ఒక భాగం కాబట్టి. మరియు ఈ జర్నీని ఆస్వాదించడానికి ప్రయత్నించండి. వ్యక్తిగతంగా నేను నా మొదటి ట్రైమెస్టర్లో యోగా చేశాను. అది కామ్గా ఉండడానికి హెల్ప్ చేసింది. Morisons Baby Dreams సహకారంతో మనం గర్భం యొక్క మూడు త్రైమాసికాల్లో సంభవించే ముఖ్యమైన మార్పులను మనం అర్థం చేసుకుందాము. ఇవి కన్సెప్షన్ ప్రారంభ దశల నుండి బిడ్డ పుట్టడానికి చివరి వారం వరకు మీరు అనుభవించే మార్పులను అర్థం చేసుకుందాము. నేటి మన వీడియోలో అంశము గర్భం యొక్క మూడు త్రైమాసికాల్లో శరీర మార్పులు. రండి, మొదటి త్రైమాసికంలో జరిగే మార్పులను అర్థం చేసుకుందాం. కొత్త తల్లులకు ఇది ఒక సవాలుగా ఉండే దశ, ఎందుకంటే మీ శరీరం చాలా హార్మోన్ల మార్పులకు లోనవుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన కలుగుతుంది. మార్నింగ్ సిక్నెస్ వంటిది. ఈ త్రైమాసికంలో అనీజీగా ఫీల్ అవటం, వాంతులు చేసుకోవటం సర్వసాధారణం. కొందరు స్త్రీలు హార్మోన్ల మార్పుల వల్ల చర్మం రంగులో మార్పులను కూడా గమనించవచ్చు. రొమ్ములలో మార్పులు. చాలామంది మహిళలు రొమ్ము సున్నితత్వం అంటే టెండర్నెస్ మరియు ఎన్లార్జ్మెంట్ను అనుభవిస్తారు. శరీరం పాలివ్వడానికి సిద్ధమవుతుంది కాబట్టి నిపుల్స్ డార్క్ కలర్లో మారవచ్చు, మరింత ప్రామినెంట్గా కనిపించవచ్చు. అలసట. ప్రెగ్నెన్సీ సమయంలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ స్థాయిలు పెరగటం వల్ల నీరసం మరియు అలసట పొందవచ్చు. మీరు చాలా టయర్డ్గా కూడా కనిపిస్తారు. Food dislike and cravings. మహిళలు ఆహారాల పట్ల బలమైన ఇష్టాలను, అయిష్టాలను పెంచుకుంటారు. ఇది ఆహార ఎంపికలు, ఆహారపు అలవాట్లను మార్చవచ్చు.
వెయిట్ చేంజెస్. మొదటి త్రైమాసికంలో బరువు పెరుగుట తక్కువగా ఉండవచ్చు. కొంతమంది స్త్రీలలో ఎపిటైట్ మెటబాలిజం వల్ల కొంచెం బరువు తగ్గడం లేదా పెరగటం కావచ్చు. Hormonal changes. Human chorionic gonadotropin H C G వంటి హార్మోన్లు మరియు ప్రొజెస్ట్రాన్ వంటి హార్మోన్లు గర్భధారణకు మద్దతుగా పెరుగుతాయి. ఇది రొమ్ము సున్నితత్వం, అలసట, మూడ్ స్వింగులకు దారితీస్తాయి. వెజైనల్ చేంజెస్. వెజైనల్ డిశ్చార్జ్ పెరిగి ఇది మందంగా కూడా మారవచ్చు. చర్మంలో మార్పులు. కొంతమంది మహిళలు తమ చర్మంలో మార్పులను గమనించవచ్చు. జిడ్డు లేదా మొటిమలు పెరగటం కూడా జరుగుతుంది. గుర్తించదగిన స్ట్రెచ్ మార్క్స్ సాధారణంగా గర్భధారణ తర్వాత అభివృద్ధి చెందుతాయి. రండి ఇప్పుడు రెండవ త్రైమాసికంలో సంభవించే మార్పులను అర్థం చేసుకుందాం. ఎందుకంటే చాలా గుర్తించదగిన శారీరక మార్పులు మానసిక ఒత్తిడికి దారితీస్తాయి. అస్సలు చింతించకండి. కనిపించే బేబీ బంప్. గర్భాశయం అభివృద్ధి చెందుతున్న ఫీటస్కు అనుగుణంగా పెరగడంతో కడుపు విస్తరించడం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో క్లాసిక్ బేబీ బంప్ ప్రామినెంట్గా విజిబుల్గా ఉంటుంది. చర్మంలో మార్పులు. కొంతమంది స్త్రీలు ఆరోగ్యంగా కనిపించే చర్మంతో ప్రెగ్నెన్సీ గ్లో లేదా కడుపుపై డార్క్ లైన్, స్ట్రెచ్ మార్క్స్తో సహా చర్మ మార్పులను అనుభవిస్తారు. పొత్తి కడుపు, రొమ్ములు, తొడలు, బటక్స్పై స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడటం ప్రారంభమవుతుంది. రొమ్ములో మార్పులు కొనసాగుతాయి. రొమ్ము పరిమాణం పెరుగుతూనే ఉండవచ్చు మరియు ఏరోలాస్ అంటే నిప్పుల్స్ చుట్టూ ముదురు ప్రాంతం విస్తరించవచ్చు. బరువు పెరుగుట. రెండో త్రైమాసికంలో చాలా ముఖ్యమైన సిగ్నిఫికెంట్ బరువు పెరుగుట సంభవిస్తుంది. బొడ్డు విస్తరిస్తున్నప్పుడు ఈ మార్పు కనిపిస్తుంది. యుటిరైన్ గ్రోత్. గర్భాశయం కూడా విస్తరిస్తూనే ఉంటుంది మరియు గర్భం పెరిగే కొద్దీ బేబీ బంప్ మరింత ప్రముఖంగా మారుతుంది. ఫీటల్ మూమెంట్. తల్లి పిండం కదలికలను అనుభవించడం ప్రారంభిస్తుంది. తరచుగా వీటినే కిక్స్ అని వర్ణిస్తూ ఉంటారు. శ్వాసలో మార్పులు. గర్భాశయం కడుపులో పైకి ఎదుగుతున్నప్పుడు డయాఫ్రమ్పై కొంత ఒత్తిడిని విడుదల చేస్తుంది. అందువల్ల శ్వాస తీసుకోవటం కష్టమవుతుంది. గ్యాస్ట్రోఇంటెస్టైనల్ మార్పులు. కొంతమంది స్త్రీలు కడుపుపై గర్భాశయం ఒత్తుకోవటం వల్ల గుండెల్లో మంట, అజీర్ణతను అనుభవిస్తారు. జుట్టు మరియు గోళ్లు. హార్మోనల్ మార్పుల వల్ల జుట్టు ఒత్తుగా మెరుస్తూ ఉండవచ్చు. గోర్లు కూడా వేగంగా పెరుగుతాయి, బలంగా మారతాయి. మూడవ త్రైమాసికంలో మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఇది మీ గర్భం యొక్క చివరి దశ. డెలివరీ గురించి ఆందోళన చెందుతారు, అవును కదా? మీ శరీరంలో కొన్ని మార్పులు జరుగుతున్న సమయంలో ప్రశాంతంగా ఉండటం ముఖ్యము. ఆ మార్పులు ఏంటంటే బెల్లీ ఎక్స్పాన్షన్. కడుపు పెరుగుతూనే ఉంటుంది మరియు చాలా పెద్దదిగా మారుతుంది. ఇది శిశువు పుట్టుకకు సిద్ధమవుతున్నప్పుడు ఇది పెల్విస్ కిందకి కూడా జారవచ్చు. వెన్నునొప్పి మరియు అసౌకర్యం. అదనపు బరువు కారణంగా వెనక భాగంలో ఉన్న ఒత్తిడి మీ పోస్చర్లో ఎక్స్టర్నల్ డిస్కంఫర్ట్కి దారితీస్తుంది. వాపు. ఫ్లూయిడ్ రిటెన్షన్ వల్ల కాళ్ళు, పాదాలు, చేతుల్లో ఎడిమా అంటే దాని అర్థం వాపు రావచ్చు. ఇది శరీరంపై చక్కగా కనపడుతుంది. చర్మం నాణ్యతలో మార్పులు. కొంతమంది మహిళలు ఎగ్జిస్టింగ్ పుట్టుమచ్చలు, స్కిన్ ట్యాగులు మరింత నల్లబడటం వంటి చర్మ మార్పులను గమనించవచ్చు. విజిబుల్ వెయిన్స్ పెరిగిన రక్త పరిమాణం మరియు ఒత్తిడి వలన నరాలు కనిపించవచ్చు. కాళ్లపైన బాగా కనిపిస్తాయి. గర్భాశయ సంకోచాలు, యుటెరిన్ కాంట్రాక్షన్స్, ప్రాక్టీస్ కాంట్రాక్షన్స్ అయిన బ్రాక్స్టన్ హిక్స్ కాంట్రాక్షన్స్ కాన్పు ముందు చాలా తరచుగా వస్తాయి. పెల్విస్లో మార్పులు. శిశువు యొక్క తల పెల్విస్లో ఎంగేజ్ అయ్యి ఉండవచ్చు. దీని వలన బ్లాడర్ మరియు పెల్విస్ పై ఒత్తిడి పెరుగుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. పెరుగుతున్న గర్భాశయం డయాఫ్రమ్ మీద బరువు పెరగవచ్చు. శ్వాస తీసుకోవటం కష్టమవుతుంది. బరువు పెరుగుట. శిశువు అభివృద్ధి చెందే కొద్దీ బరువు కూడా పెరగటం కొనసాగుతుంది. స్ట్రెచ్ మార్క్స్ ముఖ్యంగా పొట్ట, రొమ్ములు, తొడలు మరియు పిరుదులపై స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువగా కనిపిస్తాయి. జుట్టు నాణ్యతలో మార్పులు. గర్భధారణ సమయంలో జుట్టు టెక్స్చర్లో, మందంలో తరచుగా హార్మోన్ల హెచ్చుతగ్గుల కారణంగా మార్పులను అనుభవిస్తారు. హెయిర్ గ్రోత్ ప్యాటర్న్లో మార్పులు కూడా గమనించవచ్చు. ఈ శారీరక మార్పులు ప్రెగ్నెన్సీ ప్రాసెస్లో సహజమైన భాగం. స్ట్రెచ్ మార్క్స్ మరియు హెయిర్ ఆల్టరేషన్స్ వంటి కొన్ని మార్పులు సాధారణమైనప్పటికీ అవి ఒక స్త్రీకి మరొక స్త్రీతో పొంతన లేకపోవచ్చు. ఈ మార్పులను మానిటర్ చేయటానికి రెగ్యులర్ ప్రీనేటల్ కేర్ అవసరం. ఏదైనా అసాధారణమైన లేదా సంబంధిత లక్షణాలు తలెత్తితే వెంటనే మీ డాక్టర్ను సంప్రదించండి. వారితో మాట్లాడి సలహా తప్పకుండా తీసుకోండి. ప్రతి గర్భం ప్రత్యేకమైనది అని గుర్తుంచుకోవటం చాలా ముఖ్యం. ఈ శారీరక మార్పులు సాధారణమైనప్పటికీ ప్రతి వ్యక్తి యొక్క అనుభవం భిన్నంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీ శరీరంలో జరిగే మార్పులు జీవితంలో ఒక అద్భుతం. అది ఒక కొత్త మానవుని పుట్టుకకు దారితీస్తుంది. ఈ అందమైన ప్రయాణంలో మీ శరీరం చేసే మార్పులను అంగీకరించడం, ప్రశాంతంగా ఉండటం, పాజిటివ్ ఎఫర్మేషన్స్ మీకు మీరు చెప్పుకోవటం గుర్తుంచుకోండి.